Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఒక చక్కని Natural Hair Dye ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీంట్లో మనం బటర్ఫ్లై పీ ఫ్లవర్స్ అంటారు, శంకు పుష్పాలు అని తెలుగులో. వాటితో మనం Hair Dye ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం మనం ఇట్లా కలోంజీ సీడ్స్ కూడా యూస్ చేయాలండి ఇందులో. అలాగే ఒక ఆమ్లా ఒకటి కానీ రెండు కానీ ఫ్రెష్ ఆమ్లా తీసుకోవాలి. అలాగే ఇగోండి ఇవి డ్రై బటర్ఫ్లై పీ ఫ్లవర్స్. మీకు ఫ్రెష్ దొరికితే ఫ్రెష్ అన్న యూస్ చేసుకోండి. మీకు లేదంటే కనుక ఇట్లా ఆన్లైన్లో దొరుకుతుంది. మనం దీంతో ఈ ఫ్లవర్స్తో మనం చాలా రకాలు మనం యూస్ చేయొచ్చండి. హెయిర్ డైకి అలాగే ఫేస్ ప్యాక్ కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ ఇస్తాయి. ఇప్పుడు వీటిని నేను ఒక రెండు టేబుల్ స్పూన్స్ అంటే ఒక పావు కప్పు అట్లాగా తీసుకుంటున్నాను. ఇగోండి ఇట్లా ఉంటాయి ఈ డ్రై ఫ్లవర్స్. మనకు అట్లాగే ఎన్ని రోజులన్నా ఉంటాయి. ఇప్పుడు ఇట్లా ఒక ఐరన్ కడాయి వేడి చేసుకోవాలి. దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోండి. ఈ వాటర్ కొంచెం మరిగిన తర్వాత ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఏదన్నా సరే, ఏ బ్రాండ్ అన్నా పర్వాలేదు, ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. వేసి అది కూడా కొంచెంసేపు బాయిల్ చేయండి. కాఫీ పౌడర్ కూడా మనకి మంచి కలర్ ఇస్తుంది, Natural Hair Colour కాబట్టి కాఫీ కూడా మనం యూస్ చేస్తున్నాము. ఇది ఇట్లా బాయిల్ అవుతుండగా మనం ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, డ్రై ఫ్లవర్స్, ఇవి వేసుకోవాలి. మీకు ఇవి వేయగానే అసలు చాలా డార్క్ కలర్, ఇట్లా బాయిల్ అవుతుండగానే మంచి కలర్ వచ్చేస్తుంది వాటికి. చాలా బ్యూటిఫుల్ కలర్ వస్తుంది, చాలా డార్క్ కలర్, కలర్ వెంటనే చేంజ్ అయిపోతూ ఉంటుంది. మీకు ఫ్రెష్ ఫ్లవర్స్ దొరికితే లక్ లక్కీగా వేసేసుకోండి అవి, లేదంటే మనం అవి యూస్ చేసుకోవడమే డ్రై ఫ్లవర్స్. ఇప్పుడు ఈ ఆమ్లా పీసెస్ కూడా మనం కట్ చేసి వేసేసుకోవాలి. ఇవి కూడా వేసేసి బాయిల్ చేసుకోవాలి. ఆమ్లా తర్వాత ఈ కలోంజీ సీడ్స్ కూడా మనం ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మీకు ఆమ్లా సీడ్స్, కలోంజీ సీడ్స్ కూడా Natural Hair Colour ఇస్తాయి. ఇవన్నీ ఇట్లాగా మనం డైరెక్ట్ కలోంజీ సీడ్స్ వేసేయవచ్చు. మీ దగ్గర పౌడర్ ఉంటే పౌడర్ అన్నా సరే వేసుకోండి, ఏదన్నా ఓకే. మనకి ఇది బాయిల్ అవుతుండగానే మీకు మంచి కలర్ వచ్చేస్తుంది, చాలా మంచి కలర్. ఇప్పుడు ఇది డార్క్ కలర్ వచ్చి థిక్ కన్సిస్టెన్సీగా చేంజ్ అయినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఇది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం అది వేడిగా ఉంటుండగానే మనం వేరే కడాయి, వేరే ఐరన్ కడాయిలోకి ఫిల్టర్ చేసుకుందాం. ఇదిగోండి ఇట్లాగా మీకు ఎంత మీ హెయిర్ లెంత్ని బట్టి, ప్రాబ్లమ్ని బట్టి మీరు వేసుకో యూస్ చేసుకోండి. మీరు ఇది మిగిలితే కనుక మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని నెక్స్ట్ యూస్కి వాడుకోవచ్చు ఈ లిక్విడ్. కలర్ చూసారా ఎంత థిక్గా ఉందో, ఎంత డార్క్ కలర్. దీంట్లో మనం హెన్నా ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి మీ హెయిర్ చెప్పాను ముందుగా చెప్పినట్టుగా మీ హెయిర్ ఎంత పెద్ద హెయిర్ ఉందో దాన్ని బట్టి, వైట్ హెయిర్ని బట్టి మీరు హెన్నా కూడా మిక్స్ చేసుకోవాలి. నాది షార్ట్ హెయిర్ కాబట్టి నేను కొద్దిగానే కలుపుకుంటాను. ఫోర్ టేబుల్ స్పూన్ యాడ్ చేసి మిక్స్ చేస్తున్నాను. ఇది లంప్స్ లేకుండా బాగా కలిపేసి మనం మూత పెట్టేసి ఇది ఓవర్ నైట్ ఉంచేసుకోవాలి. మీకు అంత టైం లేదు అంటే కనుక ఒక టూ టు ఫోర్ అవర్స్ అన్నా ఉంచుకోవచ్చు, టైం లేకపోతే కనుక. నేనైతే ఓవర్ నైట్ ఉంచేస్తున్నాను ఇట్లా మూత పెట్టేసి. నెక్స్ట్ డే మనం అప్లై చేసుకోవాలి ఇది. ఇప్పుడు ఇది నెక్స్ట్ డేకి చూడండి, ఇంకా అసలు ఎంత బ్యూటిఫుల్ కలర్ అంటే ఇది చాలా డార్క్, అసలు షైనీ షైనీగా కూడా ఉంది కలర్ చూసారా. ఇప్పుడు ఇది మనం అప్లై చేసుకోవాలి గ్రే హెయిర్. మన వాష్డ్ హెయిర్కి అప్లై చేసుకోవాలండి, ఎందుకంటే ఆయిల్ పెట్టిన హెయిర్కి మనకి ఇది మంచిగా పట్టదు. ఇప్పుడు ఇది మనం అప్లై చేసేసుకోవాలి గ్రే హెయిర్కి, రూట్స్కి, ఆల్ ఓవర్ ఎక్కడ ఉంటే అక్కడ మీరు అప్లై చేసుకోండి చక్కగా. ఇది మనం అప్లై చేసిన తర్వాత ఒక టూ టు త్రీ అవర్స్ అట్లాగే ఉంచేసేయాలి. మీకు మరీ నేను చెప్పినట్టుగా మీకు మరీ టైం లేదంటే ఒక వన్ అవర్ ఉంచుకోండి, అది మినిమం టైమ్. మ్యాక్సిమం మీకు టూ టు త్రీ అవర్స్ ఉంచుకోవాలి. ఇప్పుడు ఇది అట్లా ఉంచేసిన తర్వాత మనం తర్వాత నార్మల్ వాటర్, ప్లెయిన్ వాటర్తో కడిగేసుకోండి. మీరు హె హెయిర్ వాష్ చేసిన ఆ రోజు మీకు హెయిర్ డ్రై అవుతుంది కదండి, ఆ రోజు ఈవినింగ్ లేదంటే నైట్ అన్నా సరే కొంచెం ఆయిల్ మీరు అప్లై చేసుకోండి. ఎందుకంటే నెక్స్ట్ డే మీరు వాష్ చేస్తారు కదా షాంపూ వాష్, అప్పుడు చాలా బాగుంటుంది మీరు ఈ అప్లై చేసుకుంటే ఆయిల్.
కొద్దిగా అప్లై చేసుకోండి. జస్ట్ చేసుకుంటే మంచి సిల్కీగా ఉంటుంది. నెక్స్ట్ డే మీరు షాంపూ వాష్ చేసుకోండి. నెక్స్ట్ డే కానీ లేదంటే వన్ టూ డేస్ అయినా పర్వాలేదు, షాంపూ వాష్ చేసేసుకోండి. చాలా బాగుంటుంది. ఇట్లా మీకు హెయిర్ ప్రాబ్లమ్ని బట్టి మీరు మంత్లీ వన్స్ లేదంటే ట్వైస్ వాడండి. ఇంకా ఎక్కువ ప్రాబ్లం ఉంటే వీక్లీ వన్స్ వాడండి. చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. చాలా బాగుంటుంది ఈ బటర్ఫ్లై పీ ఫ్లవర్స్ యూస్ చేసినప్పుడు. మీ ప్రాబ్లమ్ బట్టి ఇది యూస్ చేయండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.